Welcome to Rajaneethi. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు అగ్రతాంబూలం దక్కటాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. కొంతమంది తెలుగు వాళ్లే. వీళ్ళలో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు, టీఆర్ఎస్ మద్దతుదారులు, వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉమ్మడి రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయింది. అప్పుల పరంగా, ఆస్తుల పరంగా, రాజధాని లేకపోవటం, అప్పులు ఆస్తుల పంపిణీలో అన్యాయం జరగటం, ఇలాంటివన్నీ కూడా ఆంధ్రాకి నష్టం చేసినాయి. ఆ రోజున ఉమ్మడి రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా ఉంది, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. రాజధాని ఒకటి నిర్మించుకోవాలి వాళ్ళు. అట్లాగే ఆస్తులు అప్పుల పంపిణీ కూడా చాలా, ఆస్తులేమో ఉన్నది ఏ ప్రాంతంలో ఏ ఆస్తి ఉంటే అది ఆ రాష్ట్రానికి చెందుతుంది అని పెట్టారు చట్టంలో. అప్పులు మాత్రం జనాభా ప్రాతిపదికన పంచారు. అంటే యాభై ఎనిమిది ఇష్టు నలభై రెండు శాతం. వంద రూపాయలు అప్పు ఉంటే యాభై ఎనిమిది రూపాయలు ఆంధ్ర కట్టాలి, నలభై రెండు రూపాయలు తెలంగాణ కడుతుంది. ఆస్తులన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉమ్మడి ఆస్తులన్నీ కూడా ప్రధాన కార్యాలయాల దగ్గర నుంచి భూముల దగ్గర నుంచి అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. ఆంధ్రాలో చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ ఆస్తులు తెలంగాణలో ఉంటే ఒక టెన్ పర్సెంట్ ఆంధ్రాలో ఉంటాయి. సో ఆ పరంగా ఆంధ్రకు నష్టం జరిగింది. అప్పుల పరంగా కూడా అదే జరిగింది. ఎందుకంటే హైదరాబాద్లో పెట్టిన చాలా ప్రాజెక్టులకు సంబంధించి కానీ సంస్థలకు సంబంధించి కానీ చేసిన అప్పులు ఇవి ఇద్దరు పంచుకోవాల్సి వచ్చింది. ఉదాహరణకి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు మీద చేసిన అప్పులో ఆంధ్రాకి వెళ్ళిపోయింది వాటా. ఆంధ్ర కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు చేసిన అప్పును చెల్లించాల్సి వచ్చిన పరిస్థితి ఉదాహరణకి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆంధ్రాకి సాయం చేయాలి కేంద్ర ప్రభుత్వం మస్ట్గా. ఎందుకంటే ఇది ఆంధ్ర కోరుకున్న విభజన కాదు. ఇప్పుడు మామూలుగా గతంలో బీజేపీ వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, రాజధానులు కట్టుకోవడానికి కేంద్రం ఎందుకు డబ్బులు ఇస్తుంది, ఛత్తీస్గఢ్కి ఇచ్చామా, ఉత్తరాఖండ్కి ఇచ్చారా, లేకపోతే ఇంకోటేది జార్ఖండ్ జార్ఖండ్కి ఇచ్చారా, ఇవ్వలేదు కదా అని మాట్లాడుతుంటారు. వాస్తవానికి ఆ రాష్ట్రాలు మేము విడిపోతామని కోరుకొని వెళ్ళిపోయారు బయటికి. ఇప్పుడు ఆ రాష్ట్రాల్లో రాజధాని లేదు, విడిపోయిన రాష్ట్రంలో రాజధాని లేదు. మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ విడిపోవాలనుకున్నప్పుడు భోపాల్ మధ్యప్రదేశ్లోనే ఉంది. ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోవాలనుకున్నప్పుడు లక్నో ఉత్తరప్రదేశ్లో ఉంది. కాబట్టి వాళ్ళు రాజధాని తీసుకొని వెళ్ళలేదు. కానీ ఇక్కడ జరిగింది వేరు. తెలంగాణ విడిపోవాలనుకుంది, రాజధాని తెలంగాణలో ఉంది. కాబట్టి విడిపోవటం ఇష్టం లేని ఆంధ్రాకి కాంపెన్సేట్ చేయాలి కేంద్రం. అది చేయలా. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉండి ఎన్నికలకు ముందు హడావుడిగా విభజన చేసింది. ఎన్నికల ప్రయోజనాల కోసం విభజన చేసింది, స్టడీ చేయకుండా విభజన చేసింది. దాని మూలంగా నష్టం జరిగింది. అయితే అప్పుడు వెంకయ్యనాయుడు గారు, తర్వాత వీళ్ళంతా కూడా సుజనా చౌదరి గారు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి, అటు కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా కొంతమంది ఎంపీలు వెళ్ళి ప్రధానమంత్రి గారికి మొరపెట్టుకుంటే అప్పుడు మన్మోహన్ సింగ్ ఉన్నాడు. ఆయన హౌస్లో కొన్ని హామీలు ఇచ్చారు. ప్రత్యేక హోదా అన్నారు, పోలవరం జాతీయ ప్రాజెక్టు, ఇలాంటివన్నీ.
అయితే ఇవేవి కూడా నెరవేరల తర్వాత. ఎందుకంటే ఆ తర్వాత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. బీజేపీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని గెలిచింది. ఆంధ్రాలో ప్రచారానికి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు బ్రహ్మాండమైన రాజధాని నిర్మిస్తాను, నేను ఢిల్లీని మించిన రాజధాని ఆంధ్రాకి ఇస్తానని ఆయన హామీ ఇచ్చాడు. పోలవరాన్ని మేమే నిర్మిస్తామన్నారు. కానీ ఆచరణలో ఐ ఆ తర్వాత ఏమైందంటే పూర్తి మెజారిటీతో నరేంద్ర మోడీ గెలుపొందారు. వాళ్ళకి మిత్రపక్షాలతో పని లేకుండా గెలిచాడు ఆయన. ఆ సందర్భంలో ఇక వాళ్ళు ఈ హామీలన్నింటిని కూడా ఇగ్నోర్ చేశారు. మనం చూసాం ఐదేళ్ళు ఎట్లా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి అంటే ఏ అరకొర శాంక్షన్సే కానీ భారీగా ఎప్పుడు జరిగిన నష్టాన్ని పూర్తి చేసేట్టుగా, జరిగిన నష్టాన్ని కాంపెన్సేట్ చేసేట్టుగా ఏనాడు కూడా ఏ బడ్జెట్లో కూడా పెట్టలేదు. పదిహేను వందల కోట్లు ఇచ్చి అమరావతి రాజధానికి మేము ఇచ్చామన్నారు. పదిహేను వందల కోట్లతో అయ్యేదా పోయేదా? ఆ జీవీఎల్ నరసింహరావు లాంటి వాళ్ళు మాటి మాటికి యూసీలని మొదలుపెట్టేవాళ్ళు. పైగా రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి సంబంధించిన అంచనా వరకే మేము డబ్బులు ఇస్తాం, మిగతా మేము ఇవ్వమని, తర్వాత are and are packages మాకు సంబంధం లేదని ఇట్లా రకరకాల పేచీలు పెట్టారు. ఆ రకంగా ఐదేళ్ళు అయిపోయినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఏనాడు రాష్ట్రం గురించి అడగలేదు. ఆయన వాళ్ళతోటి మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేశాడు. పైగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, మీ మీద ఆధారపడిన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ప్రత్యేక హోదా ఎందుకు అడగరు అని అంటారు. వాస్తవానికి ఆ రోజున కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన కూడా వైసీపీ మీద ఆధారపడింది బీజేపీ. ఎందుకంటే వాళ్ళకి లోక్సభలో మెజారిటీ ఉంది కానీ రాజ్యసభలో మెజారిటీ లేదు. వై ఏ బిల్లు పాస్ కావాలన్నా వైసీపీ సపోర్ట్ చేయాలి. కానీ ఏనాడు వైసీపీ రాష్ట్రం కోసం ఈ డిమాండ్లు పెట్టలేదు. సైలెంట్గా ఊరుకున్నారు. వాళ్ళు ఏది అడిగితే అది చేశారు. జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు ముఖ్యమంత్రిగా వెళ్ళి ప్రధానమంత్రిని, హోంమంత్రిని అందరిని కలిశాడు. ఏనాడు కూడా రాష్ట్రం కోసం ఆయన ఏది అడిగింది లేదు. ఆయన సొంత కేసుల గురించి, రాష్ట్రానికి అప్పుల గురించి తప్పితే ఒక పోలవరం ప్రాజెక్టును, ఒక ఒక రాజధానినో, లేదంటే రాష్ట్రానికి కావాల్సిన ప్యాకేజెస్ కానీ, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఇవ్వాల్సిన ప్యాకేజెస్ కానీ వీటి గురించి ఏనాడు ఆయన మాట్లాడలేదు. ఇవాళ మనకి తేడా చూడండి, ఒక ముఖ్యమంత్రి, మనం చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి రాష్ట్రానికి ఏం కావాలనేది అడుగుతున్నాడు ఆయన ప్రతిసారి. అప్పుడు అదే చేశాడు, ఇప్పుడు అదే చేస్తున్నాడు. మొన్న కూడా మాకు పదవులు ఇంపార్టెంట్ కాదు, మాకు రాష్ట్రానికి డబ్బులు కావాలి, పదవులు మీరు ఎన్ని ఇవ్వాలనుకుంటే అన్ని ఇవ్వండి అన్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్నారు. వేరే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తే కేసుల గురించి వెళ్తాడు, కేసుల గురించి అడుగుతాడు. అవినాష్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక అడుగు ముందుకు పడి అవినాష్ రెడ్డి వైపు వచ్చిందంటే వెంటనే పరుగులు పెడతాడు ఢిల్లీకి. ప్రతిదీ ఆయన సొంతానికి వాడుకున్నాడు కానీ ఏనాడు కూడా ఆయన రాష్ట్రం గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఇప్పుడేమైంది, బీజేపీ మైనారిటీలో ఉంది, తెలుగుదేశం సపోర్ట్ అవసరమైంది కాబట్టే బీజేపీ వాళ్ళు ఎంతో కొంత హెల్ప్ చేశారు, ఈ బడ్జెట్లో న్యాయం చేశారు. పదేళ్ల తర్వాత రాజధాని కట్టుకుంటుంది ఆంధ్రప్రదేశ్.
ఆ రోజున చంద్రబాబు నాయుడు హయాంలో మొదలుపెట్టారు. మొదలుపెట్టిన వెంటనే ఇతను వచ్చి దాన్ని చిదిమేశాడు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ జీరో నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. దానికి పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం అరేంజ్ చేయబోతా ఉంది. అట్లాగే పోలవరం as early as possible complete చేయడానికి మొత్తం హెల్ప్ మేము చేస్తూ ఉంది. దీన్ని వైసీపీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక తప్పుడు భాష్యాలు చెప్తున్నారు, తేలిగ్గా కొట్టిపడేస్తున్నారు. ఏముంది అది అప్పే కదా, లేకపోతే ఇది మళ్ళీ రాష్ట్రం చెల్లించాలి కదా, ఇది కూడా ఒక పెద్ద బడ్జెటేనా, దీని గురించి ఓ తెగ ప్రచారం చేసుకుంటున్నారని వాళ్ళ సాక్షి మీడియా ద్వారా రాపిస్తున్నారు. వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఇక అవకాశం దొరికినప్పుడల్లా ఆంధ్ర మీద విషం కక్కే టీఆర్ఎస్ నాయకులు మాత్రం వాళ్ళు కూడా పైకి మంచిదే అంటూనే వాళ్ళ విద్వేషాన్ని బయట పెట్టుకుంటూనే ఉన్నారు. పైగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిందిస్తున్నారు. రేవంత్ రెడ్డికి చేత కాలేదు, రేవంత్ రెడ్డి పక్కన ఆంధ్ర వాళ్ళు తెచ్చుకుంటున్నారు భారీగా, మనకెందుకు ఇవ్వట్లేదు, మీ చేతగానితనం అని తెలంగాణ ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నారు. వాస్తవానికి ఆ ప్లేస్లో కేసీఆర్ ఉన్నా, హరీష్ రావు ఉన్నా, కేటీఆర్ ఉన్నా, ఎవరున్నా రేవంత్ రెడ్డి ప్లేస్లో గుండు సున్నానే, ఎవరికి ఏమి ఇవ్వరు నరేంద్ర మోడీ. గత పదేళ్లుగా అతను మనం చూస్తున్నాం. ఇవాళ తెలంగాణలో ఆ పార్టీకి పెద్ద ఇదేం లేదు. ఆ గవర్నమెంట్ ఈ తెలంగాణలో ఉన్న ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటే ఖచ్చితంగా తెలంగాణ తెలంగాణకు కూడా ఇచ్చుండేవాడు. అంతెందుకు ఇప్పుడు పదేళ్ళు ఆంధ్రాకి ఏమి ఇవ్వలేదు కదా, ఇప్పుడు అవసరమైంది కాబట్టి ఇస్తున్నారు. ఇక ఈ నాయకుల గోల ఎట్లా ఉంటే నాయకులే కాదు, ఈ జర్నలిస్టులు కూడా కొంతమంది జర్నలిస్టులు ప్రో వైసీపీ జర్నలిస్టులు, ప్రో టీఆర్ఎస్ జర్నలిస్టులు, వాళ్ళ బాధ కూడా చెప్పని అలవి కాకుండా ఉంది. అదేమో ఈ సాయాన్ని ఇది సాయం కాదు అని తక్కువ చూ తక్కువ చేసి చూపించే ప్రయత్నం వైసీపీ జర్నలిస్టులు చేస్తున్నారు. ఇది కూడా ఒక పెద్ద ఇదేనా, ఇదంతా అప్పే కదా, ఈ టైప్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి ఉన్నప్పుడు, ఈ పార్టీ మీద, తెలుగుదేశం మీద కేంద్రం డిపెండ్ అయ్యి ఉన్నప్పుడు ఇంకా చాలా తెచ్చుకోవచ్చు, తెచ్చుకోలేదని కొంచెం డైవర్ట్ చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఇక టీఆర్ఎస్ జర్నలిస్టులు అయితే టీఆర్ఎస్కి ఫేవర్గా ఉండే జర్నలిస్టులు, అభిమాన జర్నలిస్టులు ఉంటారు, ఢిల్లీలో కూడా ఉన్నారు. వాళ్ళైతే ముఖ్యంగా ఢిల్లీలో ఉన్నవాళ్ళు వాళ్ళ జేబుల్లోంచి పదిహేను వేల కోట్లు తీసిస్తున్నట్టు ఫీల్ అవుతున్నారంట. అక్కడి నుంచి కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు చెప్తా ఉన్నారు, చాలా వీళ్ళు ఫీల్ అయిపోతున్నారు చాలా ఎక్కువగానే. అట్లాగే నిన్న ఒక ప్రెస్ మీట్ జరిగితే ఢిల్లీలో సీఎం రమేష్, పురంధేశ్వరి గారు వాళ్ళ ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి అందరికీ అర్థం అవుతుంది. ఏదో ఒక రకంగా ఇది అప్పు అని కమిట్ చేయించాలని చాలా ప్రయత్నం చేశారు కొంతమంది జర్నలిస్టులు. దేశం అంతానేమో ఆంధ్రాకి బీహార్కి దోచిపెట్టారని గొడవ చేస్తూ ఉంటే మనం లోక్సభలో చూసాం, రాజ్యసభలో చూసాం. ఇండియా పార్టీ, ఇండియా కూటమిలో పార్టీలు, ఆ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు చెందిన ఎంపీలు గొడవ గొడవ చేశారు. బీహార్కిను ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, మీ మిత్రపక్షాలకే, మీ మిత్రపక్షాలు పాలిస్తున్న రాష్ట్రాలకే ఇచ్చారని వాళ్ళు గొడవ చేస్తుంటే వీళ్ళలో కొంతమంది ఏమో అక్కస్తో, మరి కొంతమంది ఏమో ఏమీ అదేం పెద్ద మేలేం కాదు, పెద్ద సాయం ఏం కాదని తేలిగ్గా కొట్టిపారేసే ప్రయత్నం చేయటం అనేది నిజంగా విచారకరం.
Like, share and subscribe to Rajaneethi channel.